నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు, జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా
ఆత్మశక్తితో, అనుసరింతుమయ్యా నీ ఆత్మశక్తితో.
ప్రభుతో ప్రారంభం, ప్రభుతో ప్రారంభం అనే ఆధ్యాత్మిక అనుదిన ప్రార్థనా కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. మన జీవితానికి ఆదియు ఆధారమునైనటువంటి ఆ దేవుణ్ణి మొదట మరణించుకున్నట్లయితే ఆ దినమంతయు ఆయన కృపాక్షేమములే మన వెంట వచ్చును. మొదట వేకువనే లేవగానే మరి నీతిసూర్యుడైనటువంటి ఆయనని చూద్దాం. ఆయన మనలనైన స్వరాన్ని మనం విందాం. మన జీవితకాలమంతయు ఆయన ఆశీర్వాదములు దీవెనలు మన మీద కుమ్మరించును. యెషయా 65:24 మనం చూసినట్లయితే, వారికి ఈలాగున జరుగును, వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరం ఇచ్చెదను, వారి మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. మనవి చేయుచుండగానే ఆయన మన మనవిని ఆలకిస్తున్నాడు. కాబట్టి మరి ప్రతి దినము కూడా ఈ యొక్క అనుదిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనం పాల్గొన్నట్లయితే మన జీవితకాలం అంతయు కూడా ఆయన మేలులను మనం పొందుకోగలము. ఆ నిత్యరాజ్యంలో వారసులుగా మనము జీవించగలం. రండి, ప్రభుతో ప్రారంభ కార్యక్రమంలో పాల్గొనండి, ఆత్మీయ మేలులు పొందండి. దేవుడు మిమ్మల్ని దీవించు.
వేడెదనాదగు వినతిని గైకొనవే జగదీశ ప్రభో. నేడు ప్రతిక్షణమెడబాయక నా తోడనుండవే ప్రభో. నేడు ప్రతిక్షణమెడబాయక నా తోడనుండవే ప్రభో. ప్రాతస్తవము భవత్సన్నిధి సర్వంబున నగునాదౌ. చేతస్సున ధర్మాత్మను సంస్థితి చేయవే సత్కృపను. చేతస్సున ధర్మాత్మను సంస్థితి చేయవే సత్కృపను. వేడెదనాదగు వినతిని గైకొనవే జగదీశ ప్రభో. నేడు ప్రతిక్షణమెడబాయక నా తోడనుండవే ప్రభో. నే బాతకిన జ్ఞానుడ ప్రభువా నీవు కరుణ చేయు. పాపాచరణమునందున చిత్తము బాపుము నాకెప్పుడు. పాపాచరణమునందున చిత్తము బాపుము నాకెప్పుడు. వేడెదనాదగు వినతిని గైకొనవే జగదీశ ప్రభో. నేడు ప్రతిక్షణమెడబాయక నా తోడనుండవే ప్రభో.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ పరిశుద్ధ వారములో దేవుని దయా సంకల్పాన్ని బట్టి మరి దేవుడు తన కుమారుని యేసుక్రీస్తు ద్వారా జరిగించిన శిలువ కార్యాన్ని జ్ఞాపకం చేసుకుంటూ, ఆ శ్రమల నేపథ్యంలో మనకు కలిగిన విడుదలను, విమోచనను జ్ఞాపకం చేసుకుంటూ ఈ పండుగ జరుపుకుంటున్న నేపథ్యంలో ఈ దినం మరి దేవుని వాక్యాన్ని మరొకసారి జ్ఞాపకం చేసుకుంటకు, ధ్యానం చేయుటకు దేవుడు మనకు అనుగ్రహించిన తరుణాన్ని బట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాను. రండి, అందరం కలిసి మరొకసారి దేవుని వాక్యం ధ్యానం చేద్దాం. దేవునిలో, దేవుని ప్రేమలో కొనసాగుదాం. దేవుని వాక్యం ద్వారా మన వ్యక్తిగత జీవితాన్ని పరిశోధించుకుందాం. తద్వారా ఆత్మీయ మేళ్లను పొందుదాం. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి, మమ్మల్ని ప్రేమించి మీరు అనుగ్రహిస్తున్న ఈ దీవెనకర అనుభవాలు బట్టి ప్రభువా స్తుతులు చెల్లిస్తూ, నీ లేఖనాల్లోంచి మాకు వినిపిస్తున్న వర్తమానములు మా ఆధ్యాత్మిక జీవితానికి స్ఫూర్తిదాయకం, హెచ్చరికలు, సూచికలు. ఈ దినం ప్రభా, నీ వాక్యాన్ని ధ్యానం చేస్తుండగా మీరే మాతో మాట్లాడమని, నీ లేఖన సారాంశాన్ని మాకు వినిపించమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. 7వ వచనాన్ని, 6వ వచనాన్ని మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే, 7వ కీర్తనలో 6వ వచనం, యెహోవా కోపము తెచ్చుకుని లెమ్ము, నా విరోధుల ఆగ్రహం అణచుటకై లెమ్ము, నన్ను ఆదుకొనుటకై మేల్కొనుము, న్యాయ విధిని నీవు నియమించి ఉన్నావు కదా. సో ఈ శుభ శుక్రవార ఈస్టర్ సందర్భంలో ఈ వాక్య భాగము యేసుక్రీస్తు వారు సిలువలో చేసిన కార్యానికి భిన్నంగా కనిపిస్తుంది. ఎందుకంటే సిలువలో యేసుక్రీస్తు వారు శ్రమను స్వాగతించాడు, శిక్షించు వారిని క్షమించమని వేడుకున్నాడు, శిక్షించు వారిని క్షమించమని వేడుకున్నాడు. అది ఇక్కడ దావీదు ఏమంటున్నాడంటే, లెమ్ము, కోపము తెచ్చుకుని లెమ్ము, అరైజ్ అనే మాట వాడుతున్నాడు. తాను శ్రమలో ఉన్నాడు, తాను కష్టాల్లో ఉన్నాడు, తాను ఇబ్బందుల్లో ఉన్నాడు, నిర్నిమిత్తంగా తను బాధించువారు చుట్టూ ఉన్నారు, వారు వేధిస్తున్నారు. కాబట్టి ప్రభువా, కోపము తెచ్చుకుని లెమ్ము, నా విరోధుల ఆగ్రహము నణచుటకై లెమ్ము. అనగా requesting God to take the revenge on his behalf. నాకు బదులుగా ప్రతీకారము తీర్చుకోమని దావీదు దేవునికి విజ్ఞాపన చేయడం. మరి సిలువ కార్యంలో యేసుప్రభు వారైతే ప్రతీకారము తీర్చుకోమని కాదు, అలా శ్రమపరుస్తున్న వారిని క్షమించమని వేడుకోవడం. That's the difference, that is the difference.
సో అలా ఆయన క్షమించమని అడిగాడు కాబట్టే ఈనాడు మనము ఎంతటి దైవ వ్యతిరేకమైన క్రియలు చేస్తున్నప్పటికీ కూడా మనము క్షమించబడుతున్నాము. ఇంకా మన జీవితాలకు దేవుడు సమయము, అవకాశము ఇస్తున్నాడు. ఎందుకంటే ఆయన గురించి రాయబడ్డ మాట దీర్ఘశాంతము కలవాడు. ఆ దీర్ఘశాంతం అనే మాటకు ఇంగ్లీష్ భాషలో లాంగ్ సఫరింగ్ అనే మాట ఉంది. లాంగ్ సఫరింగ్ అనగా ఆ సహనాన్ని చాలా శ్రమతో తాను సహిస్తున్నాడు. మనము అపరాధం చేసిన ప్రతిసారి కూడా దేవుని ఉగ్రత మన మీద రాకుండా ఆయన సహించడంలో ఆయన శ్రమ పొందుతున్నాడు అని. కొన్ని కొన్నిసార్లు మనం బాగా ప్రేమించిన వాళ్ళు మనల్ని బాగా ద్రోహం చేసినప్పుడు పట్టలేని కోపం వస్తుంది, కానీ అదుపులో పెట్టుకుంటున్నాం. ఎందుకంటే ఎప్పటికైనా వాళ్ళ మార్పు వస్తుందేమో. కొన్ని కొన్నిసార్లు హ్యూమన్ మైండ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆ ఎదుటివాడు బలవంతుడై ఉండి మనల్ని అనవసరంగా అక్రమంగా ఇష్టం వచ్చినట్టుగా బాధిస్తూ వేధిస్తూ ఉన్నప్పుడు ఏమీ చేయలేక సహిస్తుంటాం, భరిస్తుంటాం, ఏమీ చేయలేక నిస్సహాయ స్థితిలో. It's also suffering. ఎందుకంటే మనము వారనే మాటల కన్నా మనం ఏమీ చేయలేకపోయామనే భావన. ఒక చిన్న విషయం చెప్తాను, నాకు సడన్గా జ్ఞాపకం వచ్చింది. నేను 5-6 తరగతుల ఆ వయసులో ఉన్నప్పుడు ఒక తల్లిని అనగా అత్తగారిని కోడలు ఇద్దరు కలిసి ఇంట్లోంచి వెళ్ళగట్టారు. ఇంట్లోంచి వెళ్ళగొట్టినప్పుడు ఆ పక్కింట్లో మేమున్నాం, అద్దెకున్నాం మేము. అప్పుడు మా మదర్ ఏం చేసిందంటే, పాపం పెద్దావిడ కదా అని చెప్పేసి పిలిచి ఆమెకు భోజనం పెట్టింది. ఒక పూట మా ఇంట్లో ఆశ్రయం ఇచ్చింది, ఒక పూట మాత్రమే. ఆ రాత్రి ఇంటికి పోవడానికి భయపడుతుంటే మా ఇంట్లో పడుకుంది ఆమె. సో ఆ విషయం ఆ కోడళ్ళకు రాత్రి కొంత లేట్ అవర్స్లో తెలిసింది. ఇంటి మీదకి వచ్చారు. ఇంటికి వచ్చి మా అమ్మను నా కళ్ళ ఎదుటగానే జుట్టు పట్టుకొని ఈడ్చి కొట్టారు, బాగా కొట్టారు. I was fifth class అండి, ఫోర్త్ క్లాస్, ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నాను నేను. నాకు బాగా గుర్తుంది, ఫిఫ్త్ సిక్స్త్ క్లాస్ ఆ వయసులో ఉన్నాను. It was in 1968, 69 ఆ కాలంలో. సో చాలా అంటే ఆ సీన్ ఇప్పటికీ గుర్తొస్తే నాకు కోపం వచ్చేస్తుంది. అక్రమంగా అన్యాయంగా మా అమ్మను కొట్టారే, ఏం చేయలేని నిస్సహాయత, అంత చిన్నవాడిని బాలుణ్ణి ఏం చేయలేకపోయాను నేనే. కళ్ళారా చూశాను నేను, ఇప్పటికీ ఆ గుర్తు నాకు కళ్ళ ముందు మెదులుతుంటుంది. సడన్గా ఈ వాక్య భాగం ధ్యానం చేసినప్పుడు ఆ నిస్సహాయత అనగా మన వైపు నుంచి ఆలోచిస్తే ఆ సహనము నిస్సహాయత ద్వారా కలిగే సహనం.
కానీ దేవుని లాంగ్ సఫరింగ్, దీర్ఘశాంతము నిస్సహాయతను బట్టి కాదు, మనము సహాయం పొందడానికి, మనలో మార్పడానికి, మనల్ని ప్రేమించి ఆయన దీర్ఘశాంతం వహిస్తున్నాడు. So that's the reason why ఆయన క్రూసిఫిక్షన్లో తన శ్రమను భరించాడు. So coming to the text, దావీదు ఏమంటాడంటే, అనగా పాత నిబంధన నేపథ్యంలో నేను చాలాసార్లు చెప్పాను, పాత నిబంధనలో పాపము శిక్ష. యేసుక్రీస్తు ఆ కల్వరి యాగాన్ని చేసిన తర్వాత కొత్త నిబంధనలో పాపము క్షమాపణ. సో దావీదు ఈ కీర్తన రాసే సమయానికి పాపము శిక్ష కాలంలో ఉన్నాడు. ఆయన పాపము క్షమాపణ కాలానికి రాలేదు. కాబట్టి దావీదు పాయింట్ ఆఫ్ వ్యూలో అతను ఆ విధంగా ప్రార్థించడం కానీ, విజ్ఞాపన చేయడం కానీ, అడగడం కానీ న్యాయబద్ధమే ఆనాటి కాల పరిస్థితుల్లో. పాత నిబంధన స్థితిగతులు ఈనాడు ఉంటే ఈనాడు మనలో చాలామంది ఉండి ఉండేవాళ్ళం కాదు. సో పాపము శిక్ష అనే నేపథ్యంలో ప్రభా లే, కమాన్, వచ్చి నాకు సహాయం చేయి, కోపము తెచ్చుకొని లెమ్ము, నా విరోధుల ఆగ్రహం అణచుటకై లెమ్ము, నన్ను ఆదుకొనుటకై మేల్కొనుము. He was inviting God to rescue him. అది కూడా నేను కోపంతో రావాలి, నా శత్రువుకు నువ్వేంటో తెలియచేయాలి, నేను ఎవరిని ఆనుకొని ఉన్నానో, ఎవరి మీద ఆధారపడ్డానో ఆ దేవుని శక్తి తెలియాలి, నాకు విజయం కావాలి. దావీదు పాయింట్ ఆఫ్ వ్యూలో దావీదును దేవుడు ఏర్పరచుకున్నాడు కాబట్టి, ఆ ఏర్పరచుకున్న దాన్ని బట్టి సౌలు అతను తరుముతున్నాడు కాబట్టి సౌలుకు తెలియాలి నేను నీ చేత ఏర్పరచబడ్డానని. రండి లెమ్ము అంటూ ఆ పిలవడం అనేది కనబడుతుంది. అలాగే పాత నిబంధన కాలంలో ఈ మాటలు వాడటానికి గల కారణం, పాత నిబంధన కాలంలో దేవుడైన యెహోవా చాలాసార్లు అన్నాడు, పగ తీర్చుకుంటా నా పని, ప్రతిఫలం ఇచ్చువాడు నేనే, ప్రతీకారము తీర్చుకునేవాడు నేనే, యెహోవా తన భక్తులను కాపాడునంటూ పాత నిబంధనలో ముఖ్యంగా కీర్తన గ్రంథంలో మనకు కనబడతాయి. So revenge is God's, leave it to God అనే భావన పాత నిబంధనలు కనబడుతుంది. కాబట్టి దావీదు అడుగుతున్నాడు, ప్రభువా లే, కోపం తెచ్చుకుని లెమ్ము, నా విరోధుల ఆగ్రహం అణచుటకై లెమ్ము, నన్ను ఆదుకుంటకై మేల్కొనుమంటూ న్యాయ విధిని నీవు నియమించి ఉన్నావు కదా, according to thy justice, నీవు నియమించిన న్యాయ విధిని బట్టి, అనగా ధర్మశాస్త్రంలో మరి ఎవరు ఏం చేస్తే దానికి తగిన శిక్షలు విధించావు కాబట్టి నన్ను నిర్నిమిత్తముగా వారు బాధిస్తున్నారు కాబట్టి నీ న్యాయ విధిని బట్టి నీవు మేల్కోవాలి, నీవు న్యాయ విధిని బట్టి మరి నీవు వచ్చి నాకు న్యాయము తీర్చాలి అనే భావన అక్కడ కనబడుతుంది.
So many times God's silence is because his patience. ఎందుకు దేవుడు నిశ్శబ్దంగా ఉన్నాడంటే ఆయన దీర్ఘశాంతం గలవాడు కాబట్టి, అందరికీ అవకాశం ఇస్తున్నాడు కాబట్టి. నేటి భారత పరిస్థితుల్లో చాలా చోట్ల, చాలాసార్లు, చాలా ప్రదేశాల్లో హింసలు చెలరేగుతున్నప్పుడు, ఆలయాల మీద దోపిడీలు కలుగుతున్నప్పుడు, ఈ మధ్య చూశాను, ఆలయం గోపురం ఎక్కి ఆలయం మీద సిలువకి మరి కొంతమంది జెండాలు కడుతున్నారు. సో why, ఎందుకు ప్రభువా, ఎందుకు ప్రభువా, ఎందుకు ప్రభువా, ఎందుకు ఇంత దీర్ఘశాంతం వహించే వెంటనే ఇమ్మీడియట్గా శిక్షించు ప్రభు అనే భావన మనకుంటుంది. కానీ శిక్షిస్తే ఆ ఆత్మ శాశ్వతంగా పోతుంది. ఎప్పటికైనా అందరూ రక్షించబడాలని దేవుని భావన. సో శిక్షించబడకపోవడానికి గల కారణం దేవుడు శిక్షించలేక కాదు, దేవుని సంకల్పం వారిని రక్షించాలని, వారిని రక్షించాలని. సో ఆ కారణాన్ని బట్టి దేవుడు దీర్ఘశాంతం వహిస్తున్నాడు. దావీదు అంటాడు, లే ప్రభువా, రా ప్రభువా, నువ్వు న్యాయ విధిని నిర్ణయించావు కదా, ఆ న్యాయ విధిని బట్టి నాకు న్యాయము తీర్చు అంటూ మాట్లాడుతూ ఉంటాడు. ఇన్వైట్ చేస్తూ 7వ వచనానికి వచ్చేసరికి, జనములు సమాజముగా కూడి నిన్ను చుట్టుకొనినప్పుడు వారికి పైగా పరమందు ఆసీనుడవు కమ్ము. జనములు సమాజముగా కూడి నిన్ను చుట్టుకొనినప్పుడు, ఈ వాక్య భాగాన్ని కూడా కొత్త నిబంధన ఈ ప్యాషన్ డేస్కు అన్వయించుకుంటే, ఈ సిలువ అప్పగింత కార్యక్రమంలో తెల్లవారుజామునండి పిలాతు నిద్రలేపి జనములు కూడుకొని సిలువ వేయము, సిలువ వేయమంటూ కేకలు వేశారు. అంతకుముందు వేల కొలది మంది ఆయన వెంబడించారు, ఆయన ఆహారం పెట్టాడు, ఆహారం భుజించారు, అద్భుతాలు రుచి చూశారు. ఆయన వెంబడించి జయము జయము జయమంటూ మరి వందల కొలది ఆయన వెంబడించి యెరూషలేము తీసుకొచ్చారు. మరి ఆ రాత్రి వేళ, ఆ చీకటి వేళ ప్రధాన యాజకుల కుట్రకు మిగతా వారందరూ భయపడి వారికి అనుకూలంగా దేవుని కుమారునికి వ్యతిరేకంగా కేకలు వేశారు. జనములు సమాజముగా కూడి నిన్ను చుట్టుకొనినప్పుడు ఇక్కడ దావీదు అంటాడు, వారికి పైగా పరమందు ఆసీనుడు, అనగా establish your throne upon them. వారి పైన సింహాసనం కూర్చొని నువ్వు నిలబడాలి అంటాడు. నా పక్షమున నువ్వు నిలబడాలి అక్కడ జనాలందరూ తిరుగుబాటు వచ్చినప్పుడు. కానీ అక్కడ యేసు ప్రభువారు ఆయన వారికి పైగా కాదు, వారందరూ దూషిస్తుంటే తలదించుకుని వారి అవమానాలు, వారి నిందలు, వారి బాధలు భరించిన అనుభవాన్ని మనం గమనించవచ్చు. So the difference between the human retaliation and God's patience. మానవుని యొక్క సహజ పగ ప్రతీకారము తీర్చుకోవాలన్న భావన ఒకవైపు, ఏ రీతికైనా ఆ వ్యక్తిని రక్షించుకోవాలన్న భావన, ఆ క్షమా భావన మరొక వైపు చాలా చాలా స్పష్టంగా కనబడుతుంది. ఈ క్రమంలో ఒకసారి మరి 8వ వచనం కూడా చూస్తే, యెహోవా జనములకు తీర్పు తీర్చువాడు, యెహోవా నా నీతిని బట్టి నా యథార్థత బట్టి నా విషయంలో నాకు న్యాయము తీర్చుము. ఈ మూడు వచనాలు ఒక్కొక్కటి మాట నేను చదువుతాను. అరైజ్ గాడ్, యెహోవా కోపము తెచ్చుకుని లెమ్ము, అలాగే వారికి పైగా ఆసీనుడవు కమ్ము, అలాగే నా నీతిని బట్టి నా యథార్థతను బట్టి నా విషయంలో నాకు న్యాయము తీర్చు. So according to my righteousness give me the justice, give me the justice. దావీదు అప్పటికి ఇంకా రాజు కాలేదు కాబట్టి, రాజు అయిన తర్వాత జరిగిన కొన్ని పాప క్రియలు అప్పటికి ఇంకా దావీదు జీవితంలో ప్రవేశించలేదు కాబట్టి ఆనాడు ఈ మాట మాట్లాడగలిగాడు. బత్షెబ సంఘటన తర్వాత ఈ మాట మాట్లాడి ఉండేవాడు దావీదు? Our righteousness is temporary and limited, not permanent. అందుకే నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు అనే భావన. ఎందుకంటే మన నీతి అనే చెప్పుకునే, లేకపోతే మన యథార్థత అని చెప్పుకునే, లేకపోతే మన వ్యక్తిత్వం అని చెప్పుకునే భౌతిక అంశాలు శాశ్వతం కాదు. I'm not righteous permanently unless until I submit myself to God. దేవునికి పరిపూర్ణంగా సమర్పించుకుని ఆయన స్వాధీనంలో పరిపూర్ణంగా ఉన్నప్పుడు ఆయన తన నీతిలో నీతిమంతునిగా మారుస్తాడు, నిలబెడతాడు తన నీతిని బట్టి, not according to my righteousness. ఎందుకంటే నా నీతి దేవుని ఎదుట మురికి గుడ్డల వలె ఉంటుంది. కానీ దావీదు ఇక్కడ అంటాడు, జనములకు తీర్పు తీర్చువాడు యెహోవా నా నీతిని బట్టి నా యథార్థతను బట్టి నాకు నా విషయంలో నాకు న్యాయం తీర్చు. He was requesting or he was inviting God for the justice ఆయన విషయంలో, నా విషయంలో.
ఒకవేళ నిజంగా దేవుడు తీర్పు తీరిస్తే, అలా తీర్చుకుంటూ పోతే ఈనాడు మనం ఎవరన్నా మిగిలి ఉండేవాళ్ళమా? ఒకసారి మనము జ్ఞాపకం చేసుకోవాలి. యెహోవా లెమ్ము అంటాడు, నీ సింహాసనము జనములు పైగా నిలబెట్టనగా ఉన్నతమైన సింహాసనాన్ని అక్కడ పెట్టుకో, అక్కడి నుంచి తీర్పు తీర్చు. Remember, the day is going to come. Remember, the day is going to come. ఆనాడు దావీదు కోరిన కోరిక, సిలువ కార్యం జరుగుతున్నప్పుడు నెరవేరని కోరిక, రాబోయే కాలంలో ఆ తీర్పు ప్రత్యక్షతలో ఆయన లేచి మధ్యాకాశంలోకి వచ్చినప్పుడు జనములకు పైగా ఆయన సింహాసనం ఉంటుంది మధ్యాకాశంలో. అక్కడ నిలబడి ఆయన తీర్పు తీరుస్తాడు. ఆయన is going to judge over above all the nations, above all the people, above all the living beings on this earth. ఆయన అక్కడి నుంచి పరిపాలన చేయబోతున్నాడు, 1000 సంవత్సరాల పరిపాలన. సో దావీదు అడిగిన లెమ్ము అనే ఆ క్రియ, ఆ ప్రక్రియ రాబోయే కాలంలో జరగబోతుంది. సో దేవుడు దీర్ఘశాంతుడు కాబట్టి, మన పట్ల కనికరము కలిగిన వాడు కాబట్టి మనం ఇంకా సజీవులుగా ఆయన సహనములో ఉన్నాము, ఆయన దీర్ఘశాంతములో కొనసాగుతున్నాం. దేవుడు మన పట్ల ఎంతటి దయామయుడో ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి నీవెంతటి ప్రభా దీర్ఘశాంతం గల వాడవు మరొకసారి జ్ఞాపకం చేస్తూ దేవా మీకు స్తుతులు చెల్లిస్తున్నాం. ఈనాటి లేఖనాల్లోంచి మాకు వినిపించిన వర్తమానం మా ఆధ్యాత్మిక జీవితానికి శ్రేష్టమైనవి, అవసరమైనవి, అవకాశమైనవి, అనుకూలమైనవి, హెచ్చరికతో కూడినవి. కనుక దానికి అనుగుణంగా మేము మార్చబట్టకు, మలచబట్టకు, నీ తీర్పును అంగీకరించుటకు నీ కృప అనుగ్రహించమని వేడుకుంటూ మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైయుండును గాక. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.